Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Cancer పుకార్లు, వైసీపీలో పాత్రపై తేల్చేసిన ముద్రగడ. కాపు ఉద్యమ నేత ముద్రగడ కీలక అంశాలను వెల్లడించారు. తన కుమార్తె తాజాగా ముద్రగడకు క్యాన్సర్ వచ్చిందని, కుమారుడు గిరి చికిత్స అందించడం లేదంటూ సోషల్ మీడియాలో చేసిన పోస్టింగ్ సంచలనంగా మారింది. దీనిపైన ముద్రగడ స్పందించారు. తన కుమార్తె ప్రస్తావించిన అంశాలపైన లేఖ విడుదల చేశారు. తాను ఆరోగ్యంగా ఉన్నానంటే కారణం తన చిన్న కుమారుడే అని చెప్పుకొచ్చారు. వైసీపీలో కొనసాగడంపైన ముద్రగడ క్లారిటీ ఇచ్చారు. కూతురు క్రాంతిని ఉద్దేశించి బహిరంగ లేఖ విడుదల చేసిన ముద్రగడ తన అనారోగ్య సమస్యలపైన వివరణ ఇచ్చారు. ఈ మధ్య మా కుటుంబంపై ఒక కుటుంబం దాడి చేస్తోందని ముద్రగడ పేర్కొన్నారు. తమ రెండు కుటుంబాలకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పర్ధలు వచ్చాయని చెప్పుకొచ్చారు. తమ చిన్నబ్బాయి గిరిబాబు ఎదుగుదల చూడలేక అసూయతో రగిలిపోతున్నారని వ్యాఖ్యానించారు. తాను ఆరోగ్యంగా ఉన్నానంటే 100% తన చిన్న కొడుకు కారణమని ముద్రగడ వివరించారు. తన అబ్బాయిని దూరం చేస్తే వారి ఇంటికి చేరతాను అనుకుంటున్నారు. అది ఈ జన్మకు జరగదని ముద్రగడ తన కుమార్తెకు తేల్చి చెప్పారు. వీరి మాటలు వింటుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని ముద్రగడ సీరియస్ అయ్యారు. తనకు వయస్సు రీత్యా వచ్చిన ఆరోగ్య సమస్యలు తప్ప వేరే సమస్యలు లేవని ముద్రగడ తేల్చి చెప్పారు. తనను బంధించి ఉంచడం, మానసికంగా హింసించడం ఎవరితరం కాదని పేర్కొన్నారు. మీకు దమ్ముంటే కాపు రిజర్వేషన్లు, ఎన్నికలలో ఇచ్చిన హామీలు అమలు చేయించి డబ్బా కొట్టుకోండి అంటూ ముద్రగడ సూచించారు. మీ అపాయింట్మెంట్లు చీప్ పబ్లిసిటీ కోసం దిగజారి బ్రతకడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను వైసీపీ కార్యక్రమాలకు హాజరవుతున్నానని, నిత్యం తన ఇంటికి వచ్చిన అభిమానులు ప్రజలను కలుస్తున్నట్లు వివరించారు.